అందరికీ నమస్కారం అండి. నా పేరు బాలకృష్ణారెడ్డి. ఈరోజు మీరు చూస్తున్న ఈ హైబ్రిడ్ మిరప రకం వచ్చేసి చిగురు సీడ్స్ కంపెనీ వారి కారం అనే మిరప రకం. ఇది వచ్చేసి నెల్లిపాక బంజర, మన భద్రాచలం దగ్గర. చూడొచ్చు, ఈరోజు మార్చి 7వ తారీఖు అయినా కూడా ఈరోజు క్రాప్ సెట్టింగ్ ఎలా ఉందో చూడండి మీరు. ఒక చెట్టు కింద నుంచి బ్రాంచులు రావటం జరిగింది. చూడండి, కింద నుంచే ఎన్ని బ్రాంచులు ఉన్నాయో. అదేవిధంగా పైన కొమ్మలు, ప్రతి కొమ్మకు కూడా నీకు చిక్కని కాపు రావటం జరిగింది. చూడండి ఎంత బాగుందో. అదేవిధంగా ఈరోజు మార్చి 7వ తారీఖు అయినా కూడా కాపు ఏమాత్రం తగ్గలేదు. అదేవిధంగా నీకు చెట్టు చూసుకుంటే ఫ్లవరింగ్ బాగుంది. ఇంతవరకు వైరస్ ప్రెజర్ కూడా చాలా తక్కువ ఉంది. నల్లి ఎఫెక్ట్ కూడా అంతకు లేదు. చూడండి, ఇగో ఇట్లా చూడు, ఈల్డింగ్ ఎట్లా ఉందో. పై దాకా కూడా క్రాప్ సెట్టింగ్ అనేది ఉంది. చూడండి ఎన్ని కొమ్మలు ఉన్నాయో. ప్రతి కొమ్మకు కూడా నీకు చిక్కని కాపు అనేది రావటం జరిగింది. చూడండి, ప్రతి చెట్టు ఒకేసారి కింద నుంచి, ఇది ఒకటే చెట్టు అండి. చూడండి ఈ చెట్టు ఎంత ఉందో, మొదలు ఇదంతా ఒకటే మొదలు. ఒక్క చెట్టు ఎంత ఎడల్పుగా వచ్చి ఇన్ని కొమ్మలు, పిల్ల కొమ్మలు వచ్చి ప్రతి కొమ్మకు కూడా 100 నుంచి 150 కాయలు ఉన్నాయి. చూడండి, ఈరోజు మార్చి 7వ తారీఖు. చూడండి ఒకసారి తోట చూపించు రామకృష్ణ. చూడండి తోట చూడండి ఎంత నీట్గా ఉందో. ఫ్లవరింగ్ చూడు, ఫ్లవరింగ్ ఉంది. మళ్ళీ పచ్చికాయ కూడా ఉంది. చూడండి పైన మళ్ళీ స్టెప్ రావటం, బ్రహ్మాండంగా స్టెప్ వచ్చింది. చూడండి కింద నుంచి కాపు ఎట్లా వచ్చిందో చూడండి, కింద నుంచి పై దాకా రావటం జరిగింది. చూడండి మొదట్లోనే కాపు ఇది. చూడండి అల్లకపోయింది, చిక్కని కాపు. చూడండి అల్లకపోయినాయి, రావట్లేదు. చూడండి పై దాకా కూడా స్టెప్ మళ్ళీ బ్రహ్మాండంగా స్టెప్ వచ్చింది. ఫ్లవరింగ్ కూడా ఎక్సలెంట్గా ఉంది. అది ఈరోజు మార్చి 7వ తారీఖు 2025. మళ్ళీ బ్రాంచ్ల పైన మూడో స్టెప్ రావడం జరిగింది. స్టెప్ వచ్చి మళ్ళీ ఫ్లవరింగ్ చూడు, ఫ్లవరింగ్ కూడా ఎక్సలెంట్గా ఉంది. చూస్తున్న రకం చిగురు సీడ్స్ కంపెనీ వారి కారం రకం అండి. ఇది కారం హైబ్రిడ్, చాలా బాగుంది. చూసుకోవచ్చు, కింద నుంచి కాపు పై దాకా కూడా ఎక్సలెంట్ క్రాపు. చూడండి కొమ్మలు చూడండి, పచ్చికాయ కింద నుంచి పచ్చికాయ, పండుకాయ, ఫ్లవరింగ్ ఎగ్దమ్ ఉంది వెరైటీ. చూసుకోవచ్చుగా. అదో చూడు, ప్రతి చెట్టు కూడా అట్టే ఉంది. తోటంతా కూడా ఎక్సలెంట్గా ఉంది. చిగురు సీడ్స్ వారి కారం అండి ఇది. నెల్లిపాక బంజర, భద్రాచలం దగ్గర. ఓకే. చాలు. ఓకే.